హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి దొండకాయ రోటి పచ్చడి అండి. నా స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఆవాలు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యాక ఆవాలు, ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకోవాలండి. అదే బాండల్లో సన్నగా దొండకాయల్ని కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. నేను నాలుగు నుంచి ఐదు కాయలు యూస్ చేస్తున్నానండి. పచ్చడి క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ ఎక్కువ యూస్ చేయొచ్చు. అవి త్వరగా వేగాలంటే సాల్ట్ని యాడ్ చేయండి. తర్వాత అదే బాండల్లో ఒక ఒక పెద్ద సైజు టమోటాని కట్ చేసి అందులో కొంచెం చింతపండుని యాడ్ చేసి ఫ్రై చేయండి. కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. తర్వాత రోల్ని బాగా శుభ్రం చేసి పెట్టుకొని ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి వేసి ఉప్పేసి దంచుకోవాలండి. సాల్ట్ వేసి దంచితే త్వరగా మెదుగుతాయండి. బాగా దంచుకున్న తర్వాత కొంచెం ఈ కారాన్ని పక్కన తీసి పెట్టుకోవాలండి. నేను కారం ఎక్కువ ఎక్కువగా ఉన్న మిరపకాయలని యూస్ చేశాను, అందుకని కారం ఎక్కువ వద్దని కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత మనం ఫ్రై చేసుకున్న చింతపండుని కొంచెం యాడ్ చేయాలండి. చింతపండుని ఇప్పుడే దంచుకోవాలి, లేదంటే చింతపండు చింతపండుగానే పచ్చట్లో మనకి తెలుస్తుంది మనం తినేటప్పుడు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయలని యాడ్ చేయాలండి. కచ్చా పచ్చ దంచుకుంటే సరిపోతుందండి. కచ్చా పచ్చాగా దంచుకుంటేనే టేస్టీగా బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమోటాని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దంచుకోవాలి. చాలా ఈజీగా మెదిగిపోద్ది టమోటా. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ వేసి దంచుకోండి. మీకు నచ్చితే దంచుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అంతే అండి. ఉప్పు కారం సరిపోయేలా చూసుకొని వాటిని యూస్ చేయండి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా దొండకాయ రోటి పచ్చడి నా స్టైల్లో మీ అందరికీ నచ్చేలా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనా? ఉంటా అండి, bye. Until then bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.